మీకు కూడా అర్థమవుతు అర్థమవుతుంటుంది ప్రజల సమస్యలు ఏమున్నాయని చెప్పి ఈ మంచి కార్యక్రమము మహేశ్వర్ గౌడ్ గారు గాంధీ భవన్లో ప్రారంభం చేయడం జరిగింది. ఈరోజు నేను ఇక్కడ మంత్రిగా కూర్చొని ప్రజల అప్లికేషన్స్ అన్నీ కూడా తీసుకొని ఎక్కడెక్కడ డిపార్ట్మెంట్లో మాట్లాడాలో అందరితో ఫోన్లో మాట్లాడడం జరిగింది. Collector Vikarabad, collector Hyderabad double bedroom ఇళ్ళ కోసము వారికి మాకు లిస్ట్లో రాలేదని చెప్పి కొన్ని రిప్రజెంటేషన్స్, వికారాబాద్ కలెక్టరేట్లో దళితులు వచ్చి మాకు పట్టాలు ఇచ్చిన ల్యాండ్ని కూడా కొందరు వచ్చి కబ్జా చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. టిఆర్ఎస్ హయాంలో లేదు లేదు మాకు హక్కు ఉన్నది, దళితులకు పట్టాలు క్యాన్సిల్ చేయాలని చెప్పి ఆ రోజులలో వారికి అందరికీ కూడా హింస చేయడం జరిగింది. ఇలాంటి అప్లికేషన్స్, కొందరికి అడ్మిషన్స్ కావాలి, ఇవన్నీ కూడా నేను కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్కి మార్క్ చేస్తూ మా సోదరులు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి వారు కూడా సహకరించి మేము మా ప్రజల సమస్యలకు ఎక్కడ ఎవరితో మాట్లాడాలి ఇమీడియట్ అనమాట. చాలాసార్లు కూడా అందరితోని ఇమీడియట్గా ఫోన్ చేసి మాట్లాడడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమము, ఎందుకంటే ప్రజల నాడి తెలుస్తుంది, ప్రజలు ఏమనుకుంటున్నారు ప్రభుత్వంతో, ప్రభుత్వం పైన అని. సో ఇది ఒక ప్రజాపాలన ఏదైతే నడుస్తుందో అన్ని డిస్ట్రిక్ట్స్లలో కూడా ఈ ప్రజాపాలన కండక్ట్ చేస్తున్నారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్స్ అందరు కూడా సరిగా స్పందన ఉంది. సో ఒకవైపు టిఆర్ఎస్ హయాంలో ఏమైందో మీరు చూస్తున్నారు, ఇప్పుడేమో కాంగ్రెస్ హయాంలో ప్రజాపాలన, డెమోక్రసీ, స్వేచ్ఛ ఏదైతే ఉన్నదో, అప్పుడైతే పోలీస్ ఇష్టం వచ్చినట్టు పోలీస్ వ్యవహరించేది. నేను నిజంగా ఒక చిన్న ఎగ్జాంపుల్, చెన్నూరులో అప్పుడు పోలీస్ ఎమ్మెల్యే వచ్చినప్పుడు, చీఫ్ విప్ వచ్చినప్పుడు పోలీస్ వాళ్ళైతే హవా నడుస్తుండే, ఎవరికి స్వేచ్ఛ లేకుండా ఎమ్మెల్యేని కలవనికి. సో ఇప్పటి వరకు మేము పద్దెనిమిది నెలల్లో ఎవరి మీద కూడా ఒక కేసు పెట్టలేదు, టిఆర్ఎస్ నాయకుల మీద కూడా కేసు పెట్టలేదు. కేవలము ప్రజల ప్రేమ, ప్రజల ఆదరణ సంపాదించాలని చెప్పి మేము పనిచేస్తున్నాము. సో అందరు ఎమ్మెల్యేలు కూడా ఇదే బాటలో, ఎందుకంటే చాలా చోట్ల మీరు చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు కూడా ముఖ్యమంత్రిగా ఏ ఇష్యూ పైన కానీ లాంగ్ రోప్ ఇచ్చి దాని ఎవరికైనా వ్యతిరేకంగా మాట్లాడాలనుకున్నా, ఏది చేయాలనుకున్నా కానీ మీరు మీ వ్యూస్ అన్ని కూడా చెప్పాలని చెప్పి ఈ డెమోక్రటిక్ వేలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నడుస్తుంది. సో ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే మీరు అడగొచ్చు. స్టాప్ బోర్డ్ అని ఎప్పుడు ఉండదు చారి, ఎప్పుడు కూడా గుర్తించుకోవాలి. ఖాళీ మంచిర్యాల ఎమ్మెల్యే కాదు, అన్ని వన్ నైన్టీన్ నియోజకవర్గాలలో ఎప్పుడు ఎమ్మెల్యేనే ఉంటాడు. ఎందుకంటే ఆయనే ప్రజలతో ఎప్పుడు కాంటాక్ట్లో ఉంటాడు, every day to day. So ఆయనే రాజు. ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కన్సర్న్ ఎప్పుడు ఏ నియోజకవర్గంలో అయినా కానీ వారే రాజు ఉంటారు. వారికి మంత్రులు ఎప్పుడు కూడా హెల్ప్ చేయడానికి మంత్రులు ఉంటారు. అర్థమైందా చారి? సో మంచిర్యాల నియోజకవర్గంలో కూడా ఏమైనా అవసరాలు ఉంటే, ఏమైనా ఉంటే రిప్రజెంట్, ఇవాళ ఒక రిప్రజెంటేషన్ వచ్చింది ఇక్కడ మంచిర్యాల నియోజకవర్గంలో, సార్ ఇట్లా ఉందని కలెక్టర్ గారు రాష్ట్రాన్ని పంపించినాను. సో మంత్రి's role is only to help the M L As, local M L As. ప్రజల సమస్యలు దూరం చేయడానికే మంత్రి పని. ఏమన్నారు? వేరే మంత్రులు కాదయ్యా, ఎవరికైనా కానీ సేమ్ రూల్ అనమాట. ఏం స్టాప్ లేదు, వంపు లేదు. ప్రజలకు అభి నియోజకవర్గం అభివృద్ధి కావాలి. రాష్ట్ర ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ ఏదైతే గ్యారంటీలు ఇచ్చినారో ఇవన్నీ కూడా సరిగా అమలు జరుగుతున్నాయా లేదా? ఇప్పుడు మాకు డిస్ట్రిక్ట్ మంత్రి వచ్చిండు, జూపల్లి కృష్ణారావు గారు. వినండి, ఎందుకు కాదే, నేను రోజు పోతుంటే పడుకో, నా ఇల్లున్నది మంచిర్యాలలో, మంచిర్యాలలో పడుకుంటున్నా. నియో నా నియోజకవర్గం కాదు కదా మంచిర్యాల, జిల్లా జిల్లాకు చెందిన మంత్రిని నేను, జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ కాదు, జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ జూపల్లి కృష్ణారావు గారు, ఆయన రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు అనిల్ కుమార్ గారు ఒక మీటింగ్ పెట్టిండు, ఆయన ఇన్ఛార్జ్ ఫ్రమ్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ, ఆయన ఇన్ఛార్జ్ అన్నమాట ఆదిలాబాద్. ఆయన వచ్చి నాకు చెప్పినాడు, సార్ ఇవాళ నేను ఒక మీటింగ్ పెట్టినా. సరేనయ్యా, నేను ఆ కన్సర్న్ ఎమ్మెల్యే మంత్రి అయినా కానీ నేను I will come and attend your meeting అన్నా. అది ప్రోటోకాల్, అర్థమైందా? సో జిల్లా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మెయిన్.
మీరు ఇన్ఛార్జ్ మంత్రి సార్,
అరే ఏ ఏ పార్టీలో పంచాయతీ ఉండదా? ఏ పార్టీలో కూడా అన్ని పార్టీలలో పంచాయతీ ఉంటుంది, గ్రూప్స్ ఉంటాయి. అదే రాజనీతి. రాజకీయం అంటే ఏంది? గ్రూప్లు, తగాదులు ఇవన్నీ కూడా సెటిల్ చేసుకునే బాధ్యత పొలిటికల్ పార్టీస్ది. మేము కూడా మా పటాన్చెరు అమ్మో ఇగో చూడు, ఆమె అంటున్నది కేటీఆర్కి కవితకే పంచాయతీ ఉన్నది. ఇక వాళ్ళకి పంచాయతీ ఉన్నప్పుడు ఇదే నియోజకవర్గాలలో ఉండదా పంచాయతీ చారి? సో మీరు ఎప్పుడు కూడా
ఆదిలాబాద్లో వివేక్ రాజనీతి పనిచేస్తుంది.
ఇక ఆదిలాబాద్ లో వివేక్ రాజనీతి అని ఉండదా? నేను తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన, తెలంగాణ కేసీఆర్ దిగిపోవాలని చెప్పి ఆయన వ్యతిరేకంగా చాలా పనిచేసిన. సో నాది నా స్టాండింగ్ ఉంటుంది, వేరే వాళ్ళ స్టాండింగ్ వేరే వాళ్ళు ఉంటుంది. మనకి విదిన్ the party ఎవరితో కాంపిటీషన్ లేదు. మన బ్రాండ్ వాల్యూ మనం నిలబెట్టుకోవాలని చెప్పి పని చేస్తా, పార్టీకి స్ట్రాంగ్ చేస్తా.
ఈ
నేను నిన్న ఎమ్మెల్యే గారితో మాట్లాడినా, శ్రీనివాస్ గారితో మాట్లాడినా. I'm confident I will be able to set right that issue. అక్కడ ఉన్న ఇష్యూలు ఉంటాయి, ఎప్పుడు ఇష్యూలు లేకుంటే లైఫ్ ఏముంటుంది? ఏంటి సిగాచి ఇండస్ట్రీస్ చెప్తుండ్రా? ఇగో నేను ఇప్పుడే చెప్పినా మీకు, కమిటీ వాళ్ళందరూ కూడా చర్చిస్తున్నారు. నేను కూడా ఇప్పుడు మంత్రి ఇన్ఛార్జ్గా చర్చించిన, మా రామ్మోహన్ రెడ్డి గారు వారు కూడా ఇన్ఛార్జ్ ఉన్నారు. వారు పోయి ఏ ఒక్కొక్క నియోజకవర్గంలో ఎవరిని డిసిసి ప్రెసిడెంట్ చేయాలి, పార్టీని పదవులు ఎవరికి ఇవ్వాలని చెప్పి వారు కూడా ఒక స్టడీ చేయడం జరిగింది. నేను ఆల్రెడీ మాట్లాడిన ఎమ్మెల్యే గారితో, శ్రీనివాస్ గారితో, వాళ్ళ ఇద్దరి మధ్యన కూడా ఒక అనుకూలమైన వాతావరణం క్రియేట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. షార్ట్లీ అయిపోతుంది అది. So there is no.
వాళ్ళకి కంపెనీలో ప్రయారిటీ ఇవ్వాలని చెప్పేసి ఇన్ఛార్జ్ గారు చెప్పారు. పటాన్చెరులో కుర్మలకు ప్రయారిటీ.
Meenakshi Seshadri గారు చాలా క్లియర్గా చెప్పినారు మొన్న, మీ సారీ మీనాక్షి నటరాజన్ గారు క్లియర్గా చెప్పినారు. ఏమని చెప్పినారు? ఎవరైతే పార్టీకి ఇన్ని సంవత్సరాలు ఉన్నారో కట్టుబడి ఉన్నారో వాళ్ళందరికీ ప్రాధాన్యత ఇవ్వాలి. ఎవరైతే తర్వాత వచ్చి కాంట్రిబ్యూట్ చేసినారో అసెంబ్లీ ఎలక్షన్స్లో, పార్లమెంట్ ఎలక్షన్లో, కొందరిని వారిని కూడా చూసుకునే బాధ్యత మంత్రి ఇన్ఛార్జెస్ ఉందని చెప్పి వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. సో దాని ప్రకారంగానే ఆ నిర్ణయాలు తీసుకోబోతుంది.
అట్లా డిపెండింగ్ ఆన్ the situation. ఎప్పుడు కూడా నిర్ణయాలు క్లియర్ కట్ ఉంటాయి కదా, బ్లాక్ అండ్ వైట్. ఎప్పుడు కూడా పరిస్థితులు పట్టుకొని నిర్ణయాలు తీసుకుంటారు. సో మహేష్ కుమార్ గౌడ్ గౌడ్ గారు అందరి దగ్గరికి వెళ్ళి లెటర్లు తెప్పించుకుంటున్నాడు. అన్ని డేటా కలెక్ట్ చేసుకొని త్వరలోనే, నిన్ననే ఆయన అనౌన్స్ చేసినారు, డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జెస్ ని కూడా మేము ఫిఫ్టీన్త్ వరకు అనౌన్స్ చేస్తామని చెప్పి వారు చెప్పినారు. ఇంకా గవర్నమెంట్ లో ఉన్న పదవులు, పిసిసిలో ఇంకేమైనా పదవులు ఇచ్చేది ఉంది, అది కూడా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని చెప్పి వారు మాట ఇవ్వడం జరిగింది.
పార్టీలో కాకుండా శ్రీనివాస్ గౌడ్
అది ఇది మీ అది ఎందుకయ్యా, నీకు అయిన తర్వాత నీకు తెలుస్తుంది కదా, నేనున్నా. అదే ఇగో ఒకటి, పాతలని ఇన్సల్ట్ చేయడము కొత్తలని ఇన్సల్ట్ చేయడము ఉండదు. అందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళాలి. సో కలుపుకొని ముందుకు వెళ్ళడానికే నేను ప్రయత్నం చేస్తున్నా. ఏముంది, గజ్వేల్ పరిస్థితి మంచిగానే ఉన్నది. మంచి గజ్వేల్ పరిస్థితి బాగానే ఉంది. గజ్వేలే అంటూ అడుగుతున్నావు కదా. అరే బాబు, మీరు ఒక ప్రెస్ ఉన్నారు కరెక్టే, కానీ మీరు ఒక ఇన్నర్ పార్టీ విషయాలు, one minute one minute one minute one minute అరే వినండి బ్రదర్, నేను ఆన్సర్ చేయని. అరే నేను ఆన్సర్ చేయలేదు, నువ్వే మళ్ళీ ఇంకో క్వశ్చన్ అడిగితే ఎట్లా? నేనేమంటున్నా, ఇన్నర్ పార్టీలో నేను ఎప్పుడు చెప్పిన, ఏ పొలిటికల్ పార్టీలో అయినా కానీ గ్రూప్స్ ఉంటాయి, తగాదాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. మా మే మా పని అది. ఇన్ఛార్జ్ మినిస్టర్గా మా పొన్నం ప్రభాకర్ గారు ఇన్ఛార్జ్ ఆర్గనైజేషన్ నుంచి ఉన్నారు. మేము ఇద్దరం చర్చించి ఆ ఇష్యూస్ ఏమున్నాయో దాన్ని సెటిల్ చేస్తాం. So don't worry about it. ఏది ఏది కావాలనో అది డెఫినెట్ అవుతుంది. మీరు ఎప్పుడు కూడా నా I would request, ego big picture చూడండి, చిన్న చిన్న విషయాలు ఉంటాయి. బిగ్ పిక్చర్లు ఏమైనా క్వశ్చన్లు అడగండి. కానీ ఈ డిసిసి ప్రెసిడెంట్ని తీసేస్తారా? డిసిసి ప్రెసిడెంట్ని తీసేయడము తీయకపోవడం ఏం డిపెండ్ అవుతుంది? ఎవరు ఎన్ని సంవత్సరాలు ఉన్నారు డిసిసి ప్రెసిడెంట్ గా, మళ్ళీ ఒక కొత్త ఎక్కువ సంవత్సరాలు ఉంటే కొత్త వాళ్ళకి ఇవ్వచ్చా? పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. నేను I'm not the fellow to take a decision. Incharge I can only recommend. Party high command నిర్ణయం తీసుకుంటుంది. మేము నిన్న డిస్కస్ చేసినాం ఏమేం ఇష్యూస్, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే అధికారం ఉన్నదో, ఏది ఏ సమస్య పైన ఎంత స్ట్రిక్ట్గా పోవాలి, ఎంత డైల్యూట్ చేయాలి, ఇవన్నీ కూడా చర్చించుకొని మేము నిర్ణయం తీసుకున్నప్పుడు కేవలం కార్మికుల హక్కులు కాపాడడానికి దా ఆ ఆలోచన పెట్టుకొని నిర్ణయం తీసుకుంటాం. ఓకే, తీసుకుంటున్నామయ్యా, మేము ఆల్రెడీ ప్రపోజల్ పెట్టమని చెప్పినాను నిన్న, నాకు వస్తుంది ఇవాళ రేపు ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మాట్లాడి చెప్తాను. ఇప్పుడే వచ్చారు, నేను కలెక్టర్ గారితో మాట్లాడినాను. కలెక్టర్ గారు చెప్పినాను, ఎవరి ఏ కాంగ్రెస్ హయాంలో ఏదైతే పట్టాలు ఇష్యూ చేసినారో దాన్ని మీరు అమలు చేయాలి, మీరు మళ్ళీ ఎగ్జామిన్ చేయండి, ఏమైనా ఇష్యూస్ ఉంటే రెవెన్యూ మంత్రి గారితో ముఖ్యమంత్రి గారితో మాట్లాడతామని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు వీళ్ళందరినీ రేపు మార్నింగ్ రమ్మన్నారు కలెక్టరేట్కి, నేను ఉంటాను సార్, వారితో చర్చిస్తానని చెప్పి వారు మాట ఇవ్వడం జరిగింది. రేపు గిగ్ వర్కర్లది ఆల్రెడీ ఒక యాక్ట్ ఎట్లా పాస్ చేయాలి, ఏం చేయాలో ఆల్రెడీ ఒక ప్రిపరేషన్ కావడం జరిగింది. సిఎంఓ ఆఫీస్లో కూడా ఒక కాపీ ఇచ్చినాము. I don't think రేపు ఏదైతే క్యాబినెట్ జరగబోతుందో ఈ క్యాబినెట్లో కేవలము యాక్షన్ టేకన్ రిపోర్ట్, అంటే ఇంతకుముందు క్యాబినెట్లో ఏదైతే నిర్ణయాలు తీసుకున్నారో దీనిపైన ఏంటి యాక్షన్ చేసుకుంటున్నారు, అమలు అవుతున్నా లేదా క్యాబినెట్ డిసిషన్స్, అది మెయిన్ ఎజెండా రేపటి. సో గిగ్ వర్కర్స్ చాలా పెద్ద ఇష్యూ. మేము కూడా దాంట్లో సేవ్ మా గిగ్ వర్కర్స్ని ఎట్లా సేఫ్ గార్డ్స్ వారికి చేయాలి, వారికి ఒక ప్రొటెక్షన్ యాక్సిడెంట్స్లో ఇవన్నీ కూడా ఇన్కార్పొరేట్ చేస్తున్నాము. త్వరలోనే గిగ్ వర్కర్స్, ఎందుకంటే రాహుల్ గాంధీ గారు దేశవ్యాప్తంగా ఈ గిగ్ వర్కర్స్ ఏమో ఒక కొత్త బిజినెస్ అనమాట. గిగ్ వర్కర్స్ ఈ జొమాటో, ఈ స్విగ్గీ వీళ్ళందరూ కూడా ఒక కొత్త బిజినెస్. దీంట్లో మెచ్యూరిటీ ఇంకా వచ్చేది అవసరం ఉన్నది. ఎవరైతే పని చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆ ఒక భద్రత కల్పించే అవసరం ఉన్నది. సో ఇవన్నీ చూసుకొని రాహుల్ గాంధీ గారు మొన్న భారత్ జోడో యాత్రలో దీని గురించి మాట్లాడినారు. ఫస్ట్ గిగ్ వర్కర్స్ యాక్ట్ ఏదైతే రాజస్థాన్లో తీసుకొచ్చారో అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో తీసుకురావడం జరిగింది. తర్వాత ఇప్పుడు కర్ణాటకలో గిగ్ వర్కర్స్ the అదొక యాక్ట్ పాస్ చేసినారు. ఈ త్వరలోనే మన తెలంగాణలో కూడా గిగ్ వర్కర్స్ కి కొన్ని హక్కులు కల్పించడము, వారికి భద్రత కల్పించడము, ఇవన్నీ కూడా ఈ గిగ్ వర్కర్స్ యాక్ట్ లో ఉంటుంది. యాక్చువల్లీ అందరు కూడా చాలా మంది అనుకున్నారు గిగ్ వర్కర్స్ అందరూ వెల్ టు do, అట్లా కాదు. గిగ్ వర్కర్స్ లో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నారు. సో నేను మొన్న మాట్లాడినప్పుడు కూడా మేనేజ్మెంట్స్ వారికి, అగ్రిగేటర్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా నేను సూచన ఇచ్చిన, ఏమని, ఇది ఒక కొత్త బిజినెస్, మీరు కూడా ఆలోచించండి. ఎక్కువ మంది ఎక్కువ మీ బిజినెస్ కావాలంటే గిగ్ వర్కర్స్ కూడా హ్యాపీ ఉండాలి. గిగ్ వర్కర్స్ కూడా, ఎందుకంటే గిగ్ వర్కర్సే ఏదైనా పార్సల్ డెలివరీ చేయాలంటే, ఏదైనా డ్రాప్ చేయాలనుకున్నా ఇవన్నీ కూడా ఈ గిగ్ వర్కర్స్ పరిధిలో ఉంటాయి. వారు కూడా సంతోషంగా ఉండాలి. వారు కూడా పోయి కస్టమర్ని కలిసినప్పుడు కస్టమర్ని సాటిస్ఫై చేయాలి, బిజినెస్ పెరుగుతుంది. సో నేను కూడా వారికి ఇదే చెప్పినాను, మీరు వర్కర్స్ని హ్యాపీ చేసే బాధ్యత కూడా అగ్రిగేటర్స్ది, మీరు వారి సమస్యలన్నీ కూడా పాజిటివ్ వేగా తీసుకోవాలని చెప్పి వారికి సూచన ఇవ్వడం జరిగింది. నేను అనుకుంటాను త్వరలోనే ఏమైనా సజెషన్స్ ఉంటే ముఖ్యమంత్రి గారి అవి కూడా ఇన్కార్పొరేట్ చేసి త్వరలోనే క్యాబినెట్లో పాస్ చేసిన తర్వాత అసెంబ్లీలో కూడా పెట్టే ప్రాసెస్లో ఉన్నాం. డెఫినెట్లీ ఇప్పుడు ఎంక్వైరీ చేయాలి. ఇప్పుడు సంగారెడ్డిలో సారీ పటాన్చెరులో ఏదైతే నలభై మూడు మంది చనిపోయినారో దాంట్లో ఎంక్వైరీ నడుస్తుంది. మేనేజ్మెంట్ ఏదైతే లోపాలు ఏమున్నాయో డెఫినెట్లీ ఆ సంస్థలో కూడా ఇంతమంది చనిపోవడము. నేను ఇన్స్పెక్టర్ రిపోర్ట్ చదివినాను డిసెంబర్లో, ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ ఏదైతే పోవాలో చాలా బాగా మెన్షన్ చేసినాడు ఏమేం లోపాలు ఉన్నాయో. దీంట్లో మేనేజ్మెంట్ వారు కొంచెం శ్రద్ధ తీసుకొని ఇవన్నీ ఇంప్లిమెంట్ చేస్తుంటే డెఫినెట్లీ ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయ్యేది కాదు. కానీ నేను దీంట్లో ఏముందంటే ప్రెస్ వాళ్ళతో ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే ఈ ease of doing business central government ఏదైతే రాష్ట్రాల్లో ఉన్న అందరి అన్ని చోట్ల కూడా అడుగుతున్నారు, వాళ్ళు ఇన్సిస్ట్ చేస్తున్నారు చాలా చోట్ల కూడా. మీరు ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ మళ్ళీ ఇన్స్పెక్ట్ చేయడానికి పోవటానికి మళ్ళీ నోటీస్ ఇవ్వాలి, పదిహేను రోజులు నోటీస్ ఇవ్వాలి, పోవద్దు. ఇవన్నీ కూడా బిజినెస్ ఇంప్రూవ్ చేయడానికి వాళ్ళందరూ కూడా ఈ చట్టాలు పాస్ చేస్తున్నారు. సో నేను చెప్పేది ఏంటంటే మేనేజ్మెంట్స్కి ఫెడరేషన్ సిఐ వాళ్ళని కూడా ట్వంటీ ఫిఫ్త్ నాడు వాళ్ళ మీటింగ్ ఉంది. I'm going to go and address. నేను వారికి చెప్ చెప్పబోతున్నాను, అరే మీకు ఇన్ని ఫెసిలిటీస్ is of doing బిజినెస్లో ఇచ్చినప్పుడు కంపెనీస్ రెస్పాన్సిబిలిటీస్ పెరిగినాయి. యాక్చువల్లీ కంపెనీసే ఇవన్నీ ఏదైతే చేయాలో రెగ్యులేషను, ఫాలో సిస్టమ్స్, ఏది సేఫ్టీ కోసం ఏం చేయాలో ఇవన్నీ సిస్టమ్స్ ఫాలో చేసే బాధ్యత కంపెనీస్ పైన పడుతుంది. సో వారు దీంట్లో ఎక్కువ ఇంట్రెస్ట్ తీసుకొని, ఎందుకంటే ప్రభుత్వం కూడా ఒక డైరెక్టర్ని ఆక్యుపైర్ ఆక్యుపైర్ చేసినారు. ఎందుకు చేసినారు డైరెక్టర్ని ఆక్యుపైర్? ఆ డైరెక్టర్ ఎవరైతే ఆక్యుపైర్ ఉంటారో బోర్డ్ మీటింగ్స్లో ఆయన ఈ ఇలాంటి క్వశ్చన్స్ ఏదైతే ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ రేజ్ చేసినప్పుడు ఇది బోర్డ్ మీటింగ్లో చర్చించి బోర్డ్ లెవెల్లో కూడా డిసిషన్స్ తీసుకోవటానికి బాగుంటుందని చెప్పి ఆక్యుపైర్ని బోర్డ్ లెవెల్లో పెట్టినారు. సో ఈ ప్రాసెస్ కూడా కొద్దిగా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసేది అవసరం. ఎంక్వైరీ అదే చెప్తున్నా కదా, సేమ్ వే ఎంక్వైరీ చేసి ఎవరు రెస్పాన్సిబుల్ ఉన్నారో డెఫినెట్లీ వారి వ్యతిరేకంగా యాక్షన్ తీసుకుంటుంది ప్రభుత్వం.
దేశవ్యాప్తంగా కార్మికులు మన రాష్ట్రంలో హైదరాబాద్లో కూడా
స్టేట్ పోలీసు వాళ్ళు వారికి పర్మిషన్ తీసుకొని ధర్నా చేయొచ్చు, ఎవరైనా కూడా కార్మికుల కోసం హక్కుల కోసం చేయొచ్చు. వాళ్ళు పర్మిషన్ తీసుకోలేదేమో అందు గురించి వారు చేసినారు. ఎప్పుడు కూడా ఇంతకుముందు మనము ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ పెట్టడం జరిగింది. అక్కడ ఎవరైనా పోయి ధర్నా చేసుకోవచ్చు. నాకు I really నాకు ఆ ఇష్యూ పైన ఇంకా నాకు తెలియదు, రిపోర్ట్ రాలేదు, నేను కనుక్కున్నాక చెప్తాను. కానీ డెఫినెట్లీ సిపిఐ వాళ్ళకు ఒక హక్కు ఉన్నది. కార్మికుల కోసము ఏది న్యాయమో ఏది మంచిదో వాళ్ళు రేజ్ చేసేది అవసరం ఉన్నది. మేము కూడా ప్రభుత్వంలో ఏది మంచిదో కార్మికులకు అవన్నీ కూడా ఇన్కార్పొరేట్ చేసి కార్మికులకు మేము ప్రొటెక్ట్ చేస్తాం.
కంట్రోల్ అవసరం లేదు.
కల్తీ కళ్ళు ఒకవైపు ఏమో గౌడ సంఘం ఉన్నారు, వాళ్ళందరూ కూడా కల్ కళ్ళు దేవాలని గవర్నమెంట్ గౌడ సంఘ గౌడ కార్మికులకు ప్రొటెక్ట్ చేసే అవసరం ఉన్నది. సో ఇది ఏదైతే కల్తీ కళ్ళు మధ్యవర్తులు ఇవి చేస్తున్నారో వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలి. డెఫినెట్లీ రాష్ట్ర ప్రభుత్వం ఎంక్వైరీ చేసిన తర్వాత కఠినమైన యాక్షన్ తీసుకుంటుంది. నెక్స్ట్, ఆల్రెడీ ఈ టెన్ అవర్స్ ఏదైతే ఉందో ఇది నేను ప్రెస్ని సారీ స్పెసిఫికల్లీ మీకు అందరికీ హైలైట్ చేయాలని చెప్తున్నాను. ఈ టెన్ అవర్స్ ఏదైతే వచ్చిందో ఇది నార్మల్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో అప్లికబుల్ కాదు. ఎవరైతే మెషిన్ల మీద పనిచేస్తారో వీళ్ళందరూ కూడా టెన్ అవర్స్ పెంచినా కానీ ప్రభుత్వం ఒక కండిషన్ పెట్టింది. ఇంతకుముందు ఎయిట్ అవర్స్ అయినా కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్ వరకే పనిచేయొచ్చు వీక్లీ అని చెప్పి రూల్ ఉన్నది. ఆ రూల్ ఏమో కంటిన్యూస్ టెన్ అవర్స్ అయినా కానీ మీరు ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే వారిని పనిచేయొచ్చు వారు. అంటే లిటరలీ వెస్టర్న్ కంట్రీస్లో ఏదైతే ఉందో ఐదు రోజులు పనిచేసి రెండు రోజులు రెస్ట్ తీసుకునే ఏదైతే ఉందో, slowly we are coming to that system. వర్కర్స్కి ఎవరికి కూడా రిలాక్సేషన్ కాలేదు, నంబర్ ఆఫ్ అవర్స్ రిలాక్స్ అయింది. వారికి కూడా చాలా మంది రిప్రజెంట్ చేస్తున్నారు IT సెక్టర్లో, this some of the commercial సెక్టర్స్లో. Sir వారు పది గంటలు పనిచేస్తే కంటిన్యూటీ ఉంటే దాని తర్వాత వారికి టూ డేస్ ఆఫ్ కూడా ఉంటుంది, వాళ్ళ ఫ్యామిలీస్తో ఒక రోజు పోవచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు అని చెప్పి ఈ in the interest of workers only this kind of decision is. ఇంకా thank you.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.